Yanam మాజీ ఎమ్మెల్యే మల్లాడి కృష్ణారావు గత కొన్ని నెలల క్రితం గొల్లపల్లిపై చేసిన వ్యాఖ్యలపై స్థానిక ఎమ్మెల్యే గొల్లపల్లి శ్రీనివాస్ అశోక్ తీవ్ర విమర్శలు చేశారు. మల్లాడి కేవలం యానాం ప్రజలను మభ్యపెట్టే విధంగా తన వ్యాఖ్యలు చేస్తున్నారని ఆయన మండిపడ్డారు. అసలు ఈ రోజు రీజెన్సీ సంస్థ ఈ విధంగా ఉంది అంటే దానికి మూల కారకుడు మాజీనే అని, రీజెన్సీ సంస్థ కోసం మాట్లాడే అర్హత ఆయనకు లేదని ఖండించారు. ఆ సమయంలో పనిచేస్తున్న పరిపాలనా అధికారి జవహర్ అనే నిజాయితీగల అధికారి అటు యాజమాన్యం మరియు కార్మికుల నుండి ఒక ఒప్పందం కుదిర్చే విధంగా ఆయన కృషి చేస్తున్న సమయంలో Puducherry అసెంబ్లీ ప్రాంగణంలో నువ్వు చేసిన ఘనత ఏమిటి అంటే జవహర్ని బదిలీ చేయాలి అని పట్టుబట్టి కూర్చున్నావు. ఆ రోజు ఆయన కనుక ఉండి ఉంటే వేరే విధంగా ఉండేదని ఆయన అన్నారు. పైగా నా దగ్గరికి వస్తే సమస్య పరిష్కరిస్తాను అని చెప్పడం హాస్యాస్పదంగా ఉందన్నారు. నీకేమైనా చిత్తశుద్ధి ఉంటే రా, ఇద్దరం కలిసి ఊరు కోసం పోరాడదాం, అంతేకాని అన్నీ నేనే చేయాలి అది ఇది అంటే వేరే విధంగా ఉంటుంది. ప్రభుత్వం నుండి ఎన్ని విధాల అడ్డంకులు లేకుండా నేను ఎంత కృషి చేశానో నాయుడికి వాళ్ళ యాజమాన్యం అందరికీ తెలుసు. అన్ని విధాలా తెరుచుకునే సమయానికి లేనిపోని కుంటి సాకులు చెప్పి ముఖ్యమంత్రి ద్వారా నువ్వు ఆడుతున్న నాటకాలు అందరూ గ్రహిస్తున్నారని యానాం మరియు పరిసర ప్రాంతాల ప్రజలకు నేను చెప్పేది ఒక్కటే, కంపెనీ యానంలో మళ్లీ పునఃప్రారంభించడానికి ప్రభుత్వంతో పోరాటానికి యాజమాన్యంతో మనం కూడా సిద్ధంగా ఉండాలని పిలుపునిచ్చారు. ఇక మీద మీరు రాసే వార్తలు యానాం ప్రజలకు ఉపయోగపడే విధంగా రాయాలి తప్ప గురువు చెప్పారు నేను చేస్తాను అంటే వెనకటికి ఒక సామెత ఉంది, దున్నపోతూ ఈనిందిరా చక్రం అంటే దూడను పాకలో కట్టేయమంటారా గురువుగారు అన్నట్టు ఉంది. యానాం నువ్వు నీ అనుచరులు చేస్తున్న యవ్వారం ఉందని అన్నారు.
ఆ కుటుంబం ఒక వ్యక్తిని కోల్పోకుండా యానంకి భవిష్యత్తు లేకుండా జరగకుండా ఉండేది కదే. అదే పరిస్థితికి ఆయన ట్రాన్స్ఫర్ చేసి ఈరోజు యానాన్ని ఇరవై సంవత్సరాలు వెనక్కి నువ్వు గెంటేశావు. అదన్నీ కూడా తెలిసి ఉండి ఈరోజు నీకు ఈ బాబు ఎక్కడా లేని బాధ, యానం ప్రజలు లేకపోతే యువకులు అందరూ కూడా నాశనం అయిపోతారు, తట్టుకోలేకపోతున్నారు. ఆయనని సుమారు మూడు సంవత్సరాలు నేను యానం వచ్చిన పరిస్థితి నుంచి ఆయన ఒక ఆరు నెలలు ఆయన కలిసి, ఏంటి సార్ మన పరిస్థితి, యానం కంపెనీ ఏంటి అంటే ఆయన నేను చాలా కోల్పోయాను, నేను ఈ ఊర్లో నా మనిషిని కోల్పోయాను, అన్ని రకాలు కూడా ఇబ్బంది పడ్డాను అని ఇంకా ఆయన ఓపెన్ చేయని పరిస్థితుల్లో కూడా ఆయన ఏ ఆ దేవుడు మరి కానీ యానం ప్రజలు కానీ లేకపోతే నేను కానీ నన్ను చూస్తే ఏదో ఒక మార్పు అయితే జరిగింది యానంలో. ప్రజలు కొత్తదనాన్ని కోరుకుంటున్నారు, మంచిని గెలిపిద్దామనే దిశగా ఉన్నారు, మన వల్ల ప్రజలందరూ కూడా ఇబ్బంది పడున్నారని చెప్పి ఆయన తిరిగి వచ్చి పునఃప్రారంభించడానికి ఆయన రెడీ అయిన టైం నుంచి మూడు సంవత్సరాలు ఎనభై నాలుగు ఎనభై నాలుగు సంవత్సరాల వయసు గల ఆయన ఎన్నిసార్లు పాండిచేరి వచ్చారో, ఎన్నిసార్లు కలిశారో, ఎన్నిసార్లు ఆయన ఈ ప్రభుత్వంతో అవమానాలు పడ్డారో, ఎన్నిసార్లు ఇబ్బందులు పడ్డారో అన్నీ కూడా యానం ప్రజలకే, అక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. అయినా కూడా నేనే నేనే చెయ్యాలా, నా కాళ్ళ దగ్గరికి రండి, ఎవరవయ్యా నువ్వు, నువ్వు చేయాల్సిన పనే ఉందో ఒకవేళ చేసినా ఉంటే. కేవలం తమరు చేసింది ఏంటి, కంపెనీ స్టార్ట్ అవుతుంది అనేటప్పటికే ఏదో ఏదో రకంగా మూయించాలని చెప్పి ఉన్న ఆఫీసర్లందరినీ తీసుకెళ్లి మూయించమని చెప్తే అది కూడా ఆయన ఎంతో బాధపడి నేను ఈ పరిస్థితుల్లో ఉన్నానంటే కూడా ఆ రోజు ఉన్న పరిస్థితికి సీఎం గారి దగ్గరికి వెళ్ళి అందరి దగ్గరికి వెళ్ళి సార్ ఇలా ఇబ్బంది పెట్టడం కరెక్ట్ కాదు, వాళ్ళని వాళ్ళకి వాళ్ళకు ఉన్నదాన్ని వాళ్ళు చేసుకుంటున్నారు అని చెప్పి ఆ రోజు డీడీ గారితో ఆర్ఏతోని మాట్లాడి ఆ రోజు వాళ్ళ జోలికి వెళ్లకుండా ఆపాం. కేవలం యానం భవిష్యత్తుది కొన్ని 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 పరిస్థితులు బట్టి కొన్ని టెక్నికల్ గా కొన్ని చూసి కొన్ని చూడనట్టు ఉంటేనే కంపెనీ కూడా తిరిగి పునర్ప్రారంభించడానికి కుదురుతుందని చెప్పడం జరిగింది. అయినా కూడా ఎదవ సొల్లు ఇంకా మాట్లాడితే దానికి ఒక పేపరు, నీకు ఒక రాత, నువ్వేదో పెద్ద గాడ్ ఫాదర్ లాగా లేకపోతే ఒక మహానుభావుడిగా ఒక పెద్ద పెద్ద యానం ప్రజలందరికీ వెలుగును చూపించేలాగా ఒక కాగితం, దానికి ఏంటంటే తమను పొగడ్డానికి సొల్లు కబుర్లు చెప్పడానికి తప్ప ఏది ఉండదు. కేవలం ఆ ప్రతి ఒక్కరికి ఆ రాసిన వాళ్ళకి కానీ అందరికీ కూడా ఆ కంపెనీ ఎందుకు మూతపడిందో, ఎందుకు ఎంత ఇబ్బంది పడుతున్నారో యానం ప్రజలు అందరికీ కూడా తెలుసు. అది ఈరోజు తమరు వచ్చేసి కేవలం ఆ మున్సిపాలిటీకి సంబంధించి ఎన్ని రోజులు ఆ కంపెనీని ఇబ్బంది పెట్టారు, సుమారు మూడు వందల మంది యువత కానీ కార్మికులు కానీ అందరూ కూడా పనిచేస్తూ మధ్యలో వాళ్ళని ఆపేశారన్న రోజుని నేను నోరు పెగలలేదు, ఆ రోజు నువ్వు మాట్లాడలేదు. అది కూడా సీఎం గారి దగ్గరికి వెళ్ళి నాయుడు గారు ఆ వయసులో కూడా ఆయన తిరిగి వంద సార్లు తిరిగి ఎన్నోసార్లు రోజుకి సుమారు గంట మాట్లాడి నా నేనున్న పరిస్థితులు కానీ నేను అందులో అందుబాటులో లేకపోయినా నాతో ఏదో రకంగా చర్చించి ఆయన వయసుకి ఆయన తగ్గే మాట్లాడారు తప్ప ఆయనకున్న దానికి నేను ఎప్పుడు మంచి చేయడానికి ప్రయత్నించాం. ఆయన అల్లుడితో కానీ సత్యేంద్ర ప్రసాద్తో కానీ జయన్ నాయుడు గారితో కానీ అందరితో కూడా వాళ్ళు కూడా ఒకటే మాట ఏదో చెప్పాను, వాళ్ళ మీద నేను ఎక్కేస్తున్నా, నేను కానీ వాళ్ళ వ్యాపారంలో కానీ వాళ్ళ కంపెనీ విషయాల్లో కానీ అశోక్ కానీ అతని కుటుంబం కానీ అతని కార్యకర్తలు కానీ ఏమైనా కోరుకున్నారా, ఏమైనా అడిగేమని ఎప్పుడైనా కూడా ఆ కంపెనీ వ్యక్తితో కానీ ఓనర్తో కానీ ఒక మాట నువ్వు చెప్పించుంటే నేను హండ్రెడ్ పర్సెంట్ దేనికైనా సిద్ధం. ఒకటేంటంటే యానం అక్కడ గవర్నమెంట్ ఏం చేయకపోయినా పర్లేదు, మూడేళ్ళు రెండేళ్లు ధర్నాలు చేసాం, అన్నీ చేసాం, ఆరోగ్యం లేదు యానంలో. ఇప్పటికీ నేనేమైతే చెప్పానో ఆ ఆరోగ్య పరిస్థితులు ఎప్పటికీ చక్కబడలేదు. సీఎం గారికి వంద సార్లు మాట్లాడాను. అతను
స్టార్ట్.
ఒక హెల్త్ మినిస్టర్ గా ఉన్నప్పుడు పీకింది ఏమీ లేదు, సీఎం ఏమీ చేయట్లేదు. యానం ప్రజలందరికీ కూడా చెప్తానే ఉన్నాను గత రెండున్నర సంవత్సరాలు మూడు సంవత్సరాల నుంచి అనేక రకాలుగా ఇబ్బంది పెడుతూనే ఉన్నారు. ఏ పని, ఎన్ని అవమానాలు, నన్ను నన్ను ఒక శాసనసభ్యుడిగా గుర్తించిందే లేదు అన్ని రకాలుగా కూడా. అయినా కూడా ఇక్కడ ఎన్ని రకాలుగా ఎంప్లాయీస్ కానీ ప్రతిదీ రాంగ్ డైరెక్షనే, అన్ని రకాలుగా కూడా ఇబ్బంది పడుతూ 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 అసెంబ్లీలో కానీ ఎక్కడైనా గొంతిప్పి అరిచి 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 చెప్పాం. ఆ రేజెన్సీ అనేది కూడా యానం ఒక యువతకి ఒక నా టైంలో వచ్చేటప్పటికి వాళ్ళకి ఒక భవిష్యత్తు ఇవ్వాలి, గవర్నమెంట్ ఏం చేయకపోయినా పర్లేదు, వాళ్ళకి రేజెన్సీ అనేది భవిష్యత్తు ఇస్తే రేపు భావితరాలకు ఉపయోగపడుతుంది. యువతకి ఈ రోజు కొంతమంది నన్ను ఎన్ని రకాల మాటలు అనుకున్నా వాళ్ళ భవిష్యత్తుతో బాగుంటారని చెప్పే మనం ఎదరికి వెళ్తున్నాం. అయినా కూడా దాంట్లో తమరు చేయాల్సిన పెంటంతా చేశారు. అప్పటికీ కూడా సీఎం గారు ఆయన ఇష్టంతోనో లేకపోతే నాయుడు గారి మీద ఉన్న గౌరవంతోనో లేకపోతే యానం ప్రజల మీద ఉన్న ఏదో ఆయన బుర్రలో ఏం మారిందో ఆ చివరికి ఆ మున్సిపాలిటీ పని పూర్తి చేశారు. అదేవిధంగా ఎలక్ట్రిసిటీకి ఆయనకు సంబంధించిన పనులు పూర్తి చేస్తున్నారు. ఆఖరికి చివరికి ఆ గ్యాస్కి సంబంధించిన పనులు కూడా ఆయన చేయడానికి సిద్ధంగా ఉన్నారు. అక్కడ ఏ రకంగా ఆయన చేద్దామని అనుకున్నా ఇక్కడ నుంచి తమరు చెడగొట్టడమే. అది కాక మళ్ళీ ఏదో ఎంతో నీకు చాలా బాధ కలిగిపోతుంది అంటే ఏం బాధ కలిగిపోతుందో అర్థం కాల. ఇదే తమరు గత రెండు మూడు నెలల క్రితమేమో ఎలా కంపెనీ ఓపెన్ అవుతుందో చూద్దామని చెప్పిన వ్యక్తివి నువ్వు, ఈరోజు నీకు బాధ వచ్చేస్తుంది. ఏ రకమైన సుల్లికవర్లు? ఆఖరికి ఎంతసేపు బా ఎదవ బాగోతాం అంతే, డ్యాన్స్ కడతావు, అనవసరమైన డ్యాన్స్, ఎందుకో అర్థమవుతుంది సొల్లు కవర్లు. నీకు అంత చిత్తశుద్ధి ఉంటే రా, నేను సిద్ధమే, ఆ కంపెనీకి అన్ని రకాలుగా కూడా సహకరిద్దాం. నా అశోక్ చేయలేకపోయినా అశోక్ ఏం చేయనా ఏం చేయనాకుంది తమరు చెప్పిన దగ్గర నుంచి. ఈ రోజు కూడా ఆ రోజు గవర్నర్ గారిని ఎన్నిసార్లు కలిసాం, సెక్రటరీ గారిని ఎన్నిసార్లు కలిసాం, చీఫ్ సెక్రటరీని ఎన్నిసార్లు కలిసాం, ఏ రకంగా వాళ్ళకి ఫైల్ చేయడం అందరూ కూడా సముఖంగానే ఉన్నారు. ఎక్కడి నుంచి ఏదో పొల్ల తమరు, లేకపోతే ఆ పక్కన అక్కడ ఉన్న కొంతమంది ఊరి మనుషుల్ని ఏదో రకంగా రెచ్చగొడదామా, లేకపోతే సౌండ్ వచ్చేస్తుందని చెప్పి రెచ్చగొడదామా, లేకపోతే ఇంకోటి ఇంకోటి ఏదో రెచ్చగొడదామా, ఏ రకంగా దొరుకుతుంది వీళ్ళ దగ్గర ఏదో బొక్క పూర్తి చేయాలి, వీళ్ళని మన దగ్గర రప్పించుకోవాలి. ఆయన ఆల్రెడీ కుటుంబంలో ఓ వ్యక్తిని కోల్పోయి, యానం భవిష్యత్తుని కోల్పోయి, కొత్త యువతకి ఎంతమంది యువకులు చదువుకుని ఉన్నారే, ఎంతమంది రోజు పొద్దున్న లేస్తే ఆఫీస్కి ఉద్యోగాలకు వస్తున్నారో. ఆఖరికి తమరు చెప్పిన వల్ల ఆ బోగస్ సర్టిఫికెట్లతో ఉద్యోగాలు వేసావు, వాళ్ళకి భవిష్యత్తు లేదు. వాళ్ళు ఎప్పుడు ఉంటారో పోతారో కూడా తెలియదు వాళ్ళకి ఇచ్చిన వాళ్ళకి ఇచ్చిన పరిస్థితులకి. రేపు పొద్దున్న వచ్చే వాళ్ళైనా మెరిట్లో కొట్టి, లేదు మెరిట్లో సాధించిన వాళ్ళని పక్కన పెడితే మిగతా వాళ్ళు ఈ కంపెనీ లాంటి చోటో లేకపోతే ఎక్కడో కొంచెం కొంచెం వాళ్ళ స్థాయిని బట్టి, వాళ్ళ చదువుని బట్టి, వాళ్ళ క్వాలిఫికేషన్ బట్టి దగ్గరలో వాళ్ళకు ఒక కంపెనీ వస్తే ఒక కంపెనీని చూసి ఇంకో కంపెనీ వస్తుంది అనే పరిస్థితికి ప్రజలందరూ ఆశపడుతుంటే దానిపైన తమరు ఏదో రకంగా వెళ్ళిపోయింది. చంద్రబాబు నాయుడు గారు అనే వ్యక్తి ఇంకో చోట ఇస్తున్నారంటే ఆయనకి Andhra Pradesh డెవలప్ చేయాలని ఉంది కాబట్టి ఆయన తీసుకెళ్దాం అనుకుంటాడు. తమరు చెడగొట్టడానికి పుట్టారు కాబట్టి, యానానికి తమరు శాపం కాబట్టి దాన్ని పోగొట్టడం, దాన్ని చెడగొట్టడానికి తమరు తాపత్రయం. ఆయన రమ్మనంలో ఏం తప్పేం లేదు. అలా అని చెప్పి నాయుడు గారు కూడా ఆయన ఇక్కడ పూర్తిగా ఆలోచించుకుని ప్రజలందరి గురించి ఆయన నమ్మకం పెట్టుకుని మేమందరం చేసేస్తామని అన్న నమ్మకంతో ఆయన వచ్చి అంత పెట్టుబడి పెట్టి ఇంతమందికి ఎంప్లాయీ పిలిచి ప్రొడక్షన్ స్టార్ట్ చేయడానికి రెడీగా ఉన్న టైంలో నువ్వు ఇది నేను సాల్వ్ చేస్తాను, నువ్వు అంత సాల్వ్ చేసేసి మగడు అయితే అంటే ఇప్పుడు వరకు నువ్వు నువ్వు ప్రయత్నించలేదు, నువ్వు చేయలేదనే కదా, అంటే నువ్వు పాడు చేసావనే కదా.
ఇప్పటికీ చివరి వరకు కూడా తమరు చెప్పి సొల్లు కవర్లే. దయచేసి సీఎం గారు అవని గవర్నమెంట్ అవని కూడా పూర్తిగా సహకరించి సింగిల్ విండో సిస్టంలో పెట్టి ఒక పది మంది సెక్రటరీలను కూర్చోబెట్టి చీఫ్ సెక్రటరీ దగ్గర నుంచి ఆ డిపార్ట్మెంట్లు అందరినీ కూర్చోబెట్టి ఒక ఐదు నిమిషాలు ఇది మాట్లాడితే జరిగే పని. ప్రతిదీ పాకలం సాగదీయడమే. ఆ సాగదీసే పరిస్థితి దేనికి అవసరం? ఏంటంటే నే అశోక్ టైంలో ఇది ఏమైనా జరిగిపోతే యానం ప్రజలు బాబోయ్ దీని మీద ఏదో అయిపోతారు. నాకేమీ క్రెడిట్ అవసరం లేదు, నేనేమీ కోరుకోవట్లేదు. నేను యానం ప్రజలకి ఏవైతే మాట ఇచ్చానో, యువకులకి ఏవైతే మాట ఇచ్చానో అన్నీ కూడా గవర్నమెంట్ చేయకపోతే ఇలాంటి ప్రైవేట్ ఆర్గనైజేషన్ ప్రైవేట్ సంస్థల నుంచి వచ్చే వాటిని కూడా దాన్ని ఎంత చాకచక్యంగా మనం తప్పించగలి మళ్ళీ దాన్ని ఏదో రకంగా ఇరకలం పెట్టేద్దామనే తాపత్రయం తప్ప ఇంకోటి ఏమీ లేదు. దయచేసి ఇటువంటి సొల్లు కవర్లు ఈ సోది మానేసి ఆ కార్మికులు కానీ అందరూ కూడా యావత్ యానం కానీ చుట్టుపక్కల యానం పరిసర ప్రాంత ప్రజలందరికీ కూడా మొన్న కూడా ఢిల్లీ ఒక ఒక ఐఏఎస్ ఆఫీసర్ని కలిస్తే అది ఏదో రకంగా ఓపెన్ చేయ అశోక్ ఆ టైంలో ఈ దరిద్రుడు ఉన్నప్పుడు ఎంత ఇబ్బంది పెట్టాడో మాకు తెలుసు, మేమందరం పడ్డామని చెప్పిన వ్యక్తి. ఇలాంటి వంద కారణాలు ఉన్నాయి. నువ్వు నీ సొల్లు కవర్లు చెప్పి ఇంకా అదే భాగవతం రిపీట్ చేద్దామంటే నమ్మే స్థాయిలో కానీ పరిస్థితిలో కానీ ఎవరూ లేరు. ఆ కంపెనీ ఏ ఏ పరిస్థితిలో ఉన్నప్పటికీ యానం ప్రజలు ఉవ్వెత్తున లేచి ఆ కంపెనీకి గవర్నమెంట్ సహకరించకపోతే అన్ని రకాలుగా కూడా పూర్తిగా అండగా నిలబడి ఆ కంపెనీని తెరిపించుకునే పరిస్థితి హండ్రెడ్ పర్సెంట్ ఒక శాసనసభ్యుడిగా కానీ చుట్టూ యానమే కాదు చుట్టుపక్కల ప్రాంత ప్రజలందరి సపోర్ట్ కూడా ఉంటుందని ఈ గవర్నమెంట్కి పూర్తిగా ఆ బాధ్యత తీసుకోకపోతే ఊరుకునేది లేదని తెలియజేస్తున్నాను. ఇదే యానం ప్రజలందరూ కూడా ఈ రేజెన్సీ నిమిత్తం ఏ రకమైన కంగారు పడక్కర్లేదు. అన్ని రకాలుగా కూడా నాయుడు గారితో కూడా మనం మాట్లాడి అది ఏ రకంగా పూర్తి చేయాలో ఆయనకు కొంచెం వ్యవధి అడిగి మనం సీఎం గారిని మళ్ళీ గవర్నర్ గారిని కూడా దీని మీద కలిసి అవి కూడా నాకు తెలిసిన అప్పటికి కూడా అవి నెల ఒక రెండు నెల నెలన్నరలో ప్రతి పని పూర్తయ్యే విధంగా ఉంది. కాబట్టి దాన్ని ప్రజలందరూ కూడా సంయమనం పాటించి ఏదీ లేదు. అటువంటి పరిస్థితి వస్తే మాత్రం తిరిగి మనం నాయుడు గారి తరపున కంపెనీ తరపున నిలబడాల్సిన అవసరం ఎంతైనా ఉందని తెలియజేస్తున్నాను.